జగదీష్ సంబరపడిపోతున్నాడు. ఎందుకంటే జగదీష్కు పెళ్లి చూపులు కాబట్టి. జగదీష్ బావ రాంబాబు మొహాన్ని విచిత్రంగా పెట్టి తన బామ్మర్ది వైపు చూసి,
ఆ సిగ్గు కాస్త దాచుకో. ఆ పెళ్లి చూపుల్లో కాస్తైనా సిగ్గు చూపించాలి కదా. మొహమేంట అలా పెట్టావు? ఊసరి వెల్లిలా రంగులు మారుతుంది. పిల్లని చూస్తున్నావనా? బావా, ఏంటి బావా నువ్వు అవి ఇవి మాట్లాడుతూనే ఉంటావా ఏంటి? నేను గాల్లో తేలుతున్నట్లుంది బావా. ఈ ప్రపంచం చాలా కొత్తగా అనిపిస్తుంది. అంతేలే, ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ కదా. ఛీ, నువ్వెప్పుడూ ఇంతే బావా. పెళ్లి చూపులకి వెళ్తున్నా ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వొచ్చు కదా. చూడు బామర్ది, పెళ్లి చూపులకెళ్ళటం శ్మశానానికెళ్ళటం రెండూ ఒక్కటే. అందులోనూ మనం సిటీలో ఉన్నాం. నువ్విప్పుడు పల్లెటూళ్ళలో పెళ్లి చూపులకెళ్తున్నావు. ఎందుకైనా మంచిది, కాస్త జాగ్రత్తగా ఉండు బామ్మర్ది. చూస్తుంటే నీ చావు నువ్వే కొని తెచ్చుకున్నట్టుగా ఉంది.
నీకో దండం బావా, నిన్ను సలహా అడిగాను చూడు, నాకు కావాల్సిందే.
ఇదిగో బామ్మర్ది, పల్లెటూరి మనుషులకు కాస్త వెటకారం ఎక్కువ, నువ్వు జాగ్రత్త.
అలా మరుసటి రోజు మదనపల్లెలో ఉంటున్న రంగయ్య ఇంటికి వెళ్లారు. అక్కడే ఉన్న రంగయ్య జగదీష్ వైపు వాళ్ళకి వంగి వంగి దండాలు పెడతాడు.
రండి బాబు రండి, దయచేయండి బాబు. వస్తూనే ఉన్నాం కదండి, వచ్చే వాళ్లను రండి రండి అని పిలవటం ఎందుకు? అబ్బబ్బా సరసం, మీ బావగారిన బాబు సూత్తేనే తెలుస్తుందిలే. మావయ్య, మా బావిప్పుడు అంతే సరదాగా మాట్లాడుతుంటారు, మీరేం పట్టించుకోకండి. ఆ తెలుసులే బాబో, ఇట సరదాగా మాట్లాడేటోళ్ళుంటే ఆ సంతోషమే వేరులే. మీరు భలే తమాషాగా మాట్లాడుతున్నారే, ఇదివరకు సర్కస్లో పనిచేశారా? బావా, ఏంటి బావా నువ్వు? మనం పెళ్లి చూపులకొచ్చాం, గొడవలకి కాదు. ఆయన మా మామగారు, మీరలా మాట్లాడితే ఎలా? కాస్తైనా మర్యాదగా మాట్లాడండి. ఓ యబ్బో, పెళ్లి చూపులు కూడా కాలేదు, అప్పుడే మామగారిని భలే వెనకేసుకొస్తున్నావే. బమ్మర్ది, నేను కూడా ఇలాగే ఉండేవాణ్ణి, కానీ ఎలా అయిపోయానో చూసావా?
అలా రాంబాబు జగదీష్ మాట్లాడుకుంటూ ఉంటే,
రండి బాబు, ఇట్ట కూసోండి. కాఫీ గాని టీ నీళ్లు గాని ఏమైనా తీసుకురమ్మంటారా? పర్వాలేదు మావయ్యా. వరసలు కూడా కలిపేశావు, ఇంకేం బామ్మర్ది, అలా మొహమాట పడితే ఎలా చెప్పు? ఎవండి, మా వాడికి కాఫీ వద్దు, టీ నీళ్లు వద్దు, మీ అమ్మాయిని ముందు చూపించండి. పొద్దటి నుండి వాడి మొహాన్ని చూడలేకపోతున్నాను. సిగ్గు లేకుండా సిగ్గుపడుతూనే ఉంటున్నాడు.
బావా, నా పరువు తీయకు బావా. ఇంకేం పరువు, పెళ్లితో నీ పరువు మొత్తం పోతుంది. తర్వాత నీకంతా కరువే. ఇంకొక్క నిమిషం ఉండండి అయ్యా, దివ్యమైన ముహూర్తం ఉండది. అంతవరకు ఏదైనా తినండి. అయితే ముందెళ్ళి చల్లగా నిమ్మకాయ రసం తీసుకురండి, తర్వాత ఏం కావాలో చెప్తాను.
రాంబాబు అలా మాట్లాడుతూ ఉంటే జగదీష్ అమ్మా నాన్నలు కాంతమ్మ సుబ్బయ్యలొస్తారు. వాళ్లని చూసి మౌనంగా ఉండిపోయాడు రాంబాబు.
బావుగారు, ఎంత ఆలస్యమైంది? వచ్చే దారిలో పిల్లడ్డొచ్చింది, అందుకే మంచి శకునం కాదని అక్కడే ఉండిపోయా. తర్వాత కాసేపటికి ఎలుకొస్తేను ఆ పిల్లి దాన్ని పట్టుకోవడానికి వెళ్ళిపోయింది. ఇక ఆ పిల్లి ఎలుక కోసమే కదా వచ్చింది అనుకొని నా పాటికి నేను వచ్చేసాను. బాగా అలసిపోయినట్టున్నారు, ఏమైనా తీసుకుంటారా? ప్రస్తుతానికి చల్లటి గాలి పీల్చుకుంటాను, తర్వాత సేద తీరాక చిక్కటి మజ్జిగ సేవించుకుంటాను.
ఇక్కడ కూడా ఏంటండి మీరు? అబ్బాయి పెళ్లి చూపులకొచ్చాం.
ఓ అవును కదా, కాస్త మతిమరుపులేండి నాకు, అప్పటికప్పుడు మర్చిపోతుంటాను. ఇంతకీ మనం ఎవరిని పట్టుకోవడానికి వచ్చాం?
అబ్బబ్బబ్బా, పట్టుకోవడానికి కాదు, చూడ్డానికొచ్చాం.
నాన్న, మీరు కాస్త మౌనంగా ఉండండి. మావయ్య గారు, మీరనుకున్నట్టు ఆ దివ్యమైన సమయం వచ్చేసినట్టుంది. అయ్యో బామ్మర్ది, నిన్ను చూస్తుంటే నాకు చాలా గుర్తొస్తున్నాయి. చికెన్ ముక్క కోసం కుక్క ఎదురు చూస్తున్నట్టు, ఆవు పేడ కోసం మీ అవ్వ ఎదురు చూస్తున్నట్టు, పక్కింటి పంచదార కోసం మీ అక్క ఎదురు చూస్తున్నట్టు ఉంది. బావా, నీకు దండం పెడతాను బావా, కాసేపు మౌనంగా ఉండవా? ఇదిగో మావయ్య గారు, మీరు అమ్మాయిని పిలిపిస్తే మా వాళ్ళంతా చూస్తారు. అటగే బాబు, అటగే. అమ్మా పనసా, పనసా, ఇట్టరా అమ్మా.
రంగయ్య అలా పిలవగానే జగదీష్ జడుసుకుంటాడు. రాంబాబైతే కళ్ళెర్రజేసి,
ఏవండి, మాకు పనస పండు కాదు కావాల్సింది, మీ అమ్మాయిని తీసుకొస్తే మా వాడు చూస్తాడు. అదే బాబో, మా అమ్మాయిని మేము ముద్దుగా పనస అని పిలుచుకుంటాం. పేరు పంకజమే అయినా ముద్దుగా పనస అంటాం. ఇదిగో బామ్మర్ది, పనసంట. బాగా నసెక్కువేమో కాస్త చూసుకో, లేకపోతే కుక్కలు చింపిన విస్తరిలాగా అయిపోతుంది నీ పరిస్థితి. ముందమ్మాయిని రానివ్వు బావా, అంతవరకు నువ్వేం మాట్లాడొద్దు.
అలా జగదీష్ తన తరపు వాళ్లతో కాస్త ఇబ్బంది పడుతూనే పంకజం కోసం ఎదురు చూస్తుంటాడు. ఇంతలో అందరికీ గ్లాసులో పాయసం తీసుకుని పంకజం వచ్చింది.
అమ్మాయి స్వయంగా తన చేత్తోనే పాయసం చేసింది బాబు, తీసుకోండి. పాయసమే ఎందుకు, మా ఆయాసం రావడానికా? బావా, దయచేసి తీసుకో బావా.
ఇక అందరూ పాయసం తీసుకుని తాగారు. అమ్మాయి లక్షణంగా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది.
అయితే మీరే పెళ్లి చేసుకోండి, మీ అబ్బాయి ఎందుకు?
అన్నయ్యా, మీ అమ్మాయి పాట పాడుతుందా? వంటొచ్చు కదా?
మా అమ్మాయిది చక్కటి స్వరమమ్మ, ఇంటి పని వంట పని అన్నీ బాగా చేస్తుంది.
ఏమ్మా, ఒక్కసారి పాడమ్మా, నీ గొంతు వినాలనుంది. కాంతమ్మలా అడిగేసరికి పంకజం చాలా కోపంగా చూస్తుంది. మీరు వైద్యురాలా? అబ్బే కాదమ్మా, ఎందుకలా అడిగావు? మా ఊళ్ళో వైద్యుడు అడిగినట్టు అడుగుతుంటేను మీరు వైద్యం చేస్తారేమో అనుకున్నా. నేను మీరు కోరినట్టు పాట పాడతాను, మరి మీ అబ్బాయి కూడా అందరి ముందు పాట పాడతాడా? పంకజం అలా అనేసరికి అందరూ నోరు తెరిచి చూస్తారు. వాళ్ల మొహాలు చూసిన జగదీష్,
అది ఆడపిల్ల అంటే అలా ఉండాలి. మావయ్య, మీరేమనుకోనంటే నేను మీ అమ్మాయితో కాసేపు ఒంటరిగా మాట్లాడాలి.
నేను కూడా అదే అడుగుదామని చూస్తున్నా.
బాబో, అదిగో అట సెట్టు నీడకెళ్ళి మాట్లాడుకోండి.
రంగయ్య అలా చెప్పగానే జగదీష్, పంకజం ఇద్దరూ ఇంటి పెరట్లో చెట్టు నీడకి చేరారు. పంకజాన్ని చూసి జగదీష్ సిగ్గుపడుతుంటాడు. అలా సిగ్గుపడితే ఎలా? ఏదో ఒకటి మాట్లాడండి.
వాతావరణం చాలా పొడిగా ఉంది కదా, వర్షం పడేలాగుంది. బట్టలిప్పుడు ఉతకటం అంత మంచిది కాదనుకుంటా.
అవును, వడియాలు కూడా పెట్టుకోకూడదు. ఓ పని చెయ్యండి, వర్షాన్ని మూటలో కట్టి గోదాట్లో విసిరికొట్టండి, సరిపోతుంది.
అవును, అది కూడా మంచి ఆలోచనే.
జగదీష్ ఆ మాట అనగానే పక్కున నవ్వింది పంకజం. అలా ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఒకరి గురించి మరొకరు తెలుసుకుంటారు.
నేను నచ్చానా?
నచ్చారు కాబట్టే మీరు చెప్పే తుంటరి మాటలు వింటున్నాను. అది సర్లేగాని మీకు నేను నచ్చానా?
ఆయ్ బాబోయ్, నాకు సిగ్గేస్తుంది. ఇక వెంటనే పెళ్లి ముహూర్తాలు పెట్టించేయమంటాను
అంటూ జగదీష్ పరుగు పరుగున అందరి ముందుకు వెళ్ళిపోయాడు. పంకజం కూడా సిగ్గుపడుతూ వెనకాలే వెళ్ళింది. జగదీష్ వంకర్లు తిరుగుతూ నిల్చోవడం చూసిన రాంబాబు,
అబ్బాయికి అమ్మాయి నచ్చేసింది, ఇక ముహూర్తాలు పెట్టించేయండి, వెంటనే పెళ్లి జరిగిపోవాలి. చాలా సంతోషం బాబు. ఇక కట్నగానుకల గురించి మాట్లాడుకుంటే. ఏం మాట్లాడుతున్నారండి, ఏం మాట్లాడుతున్నారు? ఇంత చక్కని అమ్మాయిని మా ఇంటికి పంపిస్తున్నారు, ఇక కట్నం ఎందుకు? మా బామ్మర్ది అస్సలు తీసుకోడు, కానీ కానుకలైతే తీసుకుంటాడు. బావా నువ్వాగు. మావయ్య గారు, మా దుమ్మడి కుటుంబం. మా ఇంటికి కోడలిగా వచ్చే అమ్మాయి మమ్మల్ని అర్థం చేసుకొని మాతో బ్రతికితే చాలు. తను కూడా మా ఉమ్మడి కుటుంబంలో కలిసిపోవాలి. వేరు కాపురం అంటే కుదరదు. బతికినంతకాలం కలిసే బతకాలి. అదే నేను కోరుకున్నది.
వాడికన్నీ నా పోలికలే, బిడ్డ అమాయకుడు. నన్నెంత బాగా చూసుకున్నాడో తన భార్యని కూడా అలాగే చూసుకుంటాడు, నాకు తెలుసు. ఇక దాని ముందు ఆ కట్న కానుకలేవీ వద్దు.
అయితే బావగారు, వచ్చే నెలలో పెళ్లి పెట్టుకుందాం, మీకేం అభ్యంతరం లేదుగా?
సంతోషం బావగారు, అట్టగే చేద్దాం.
అలా ఇరు కుటుంబాలు ఒక మాటపైకొస్తారు. వాళ్ళని చూసి జగదీష్ చాలా సంతోషిస్తాడు. 1000 దీపాల కాంతిలాగా మొహం వెలిగిపోతుంది.
బామ్మర్ది, గుర్రంపై విహరిస్తున్నావు కదా, ఇక ఇంటికెళ్ళాలి, అది గుర్తుందా? బావా, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నాకు కాబోయే భార్య వంక చూడాలనుంది బావా. అయ్యో హతవిధి, ఇదేం కర్మరా నాకు. చూడు బామ్మర్ది, మగాడి జీవితం నాశనమైపోయే తరుణం ఇది. ఆ పని నా చేతులారా నేను చెయ్యను. అదిగో వెనకాలే పంకజం దొంగలా చూస్తుంది చూడు. నువ్వు కూడా గజ దొంగలా మారి కొంట చూపులతో నాలుగు బాణాలు విసురు. నేనీలోపు అందర్నీ మాటల్లో పెడతాను.
అలా రాంబాబు అందర్నీ మాటల్లో పెడుతుంటే జగదీష్ తనకి కాబోయే భార్య పంకజాన్ని ఓరచూపులతో చూస్తూ నవ్వుతాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరలా చూసుకుంటుంటే హఠాత్తుగా రాంబాబు,
చూసారా, మనమంతా ఇలా మాట్లాడుకుంటుంటే వాళ్ళిద్దరూ చూడండి ఎలా చూసుకుంటున్నారు. బామ్మర్ది, కాస్త దాచుకోవయ్యా. బావా, మళ్ళీ నా పరువు తీసేసావు కదా బావా, నా కొంప ముంచడానికే వచ్చినట్టున్నావు నువ్వు.
అంటూ జగదీష్ సిగ్గుతో తలదించుకుని బయటికి నడుస్తాడు. జగదీష్ వెనకాలే పెళ్లి చూపులకు వచ్చిన వాళ్ళంతా వెళ్తారు. పంకజం మాత్రం జగదీష్ వెళ్లే వరకు టాటా చెప్తూనే ఉంది.